గోవా వచ్చి టాక్సీ డ్రైవర్లు ఈ వీడియో కంపల్సరీ చూడాలి. ఎంట్రీ పర్మిట్ కి ఎంత అయిందో చూపిస్తా మరి. నైట్ లెవెండర్ హోటల్లో చెక్ ఇన్ అయ్యారని చెప్పాను కదా, ఉదయం 8:30 రెడీ అయిపోయి ఉన్నా. కస్టమర్ మురుడేశ్వర టెంపుల్ కి వెళ్ళాలన్నారు. లాస్ట్ వీడియో కింద లింక్ చేసా. హొనావర టు మురుడేశ్వర టెంపుల్ వచ్చేసి 26 కిలోమీటర్లు ఉంటదండి. 30 నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. రోడ్డు కండిషన్ అయితే చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసి అరేబియా మహాసముద్రపు తీరాన అయితే ఉంది. కిలోమీటర్ దూరం నుంచే అతిపెద్ద గోపురం దర్శనం అయితే అవుతుంది. ఈ గోపురం హైట్ వచ్చేసి 237 అడుగులు ఎత్తంటండి. ఇది భారతదేశంలోనే రెండో అతిపెద్ద గోపురంగా అయితే పేరు తెచ్చుకుందంట. ఈ గోపురం లోపల నుంచి అటుపక్కకు వెళితే అతిపెద్ద శివుని విగ్రహం అయితే దర్శనమిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహాల్లో ఇది ఒకటండి. టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే బీచ్ కూడా ఉందండి. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. Sea walk bridge, speed boat riding, self boat riding, ఇలా యాక్టివిటీస్ చాలా ఉన్నాయండి. అది ఈ టెంపుల్ పక్కనే. ఇక్కడ పూర్తయిన తర్వాత గోకర్ణ టెంపుల్ కి వెళ్ళాలన్నారు. మేము మధ్యాహ్నం 12:30 అయితే బయలుదేరామండి. టెంపుల్ అయితే 5ంటికి ఓపెన్ అవుతుందట. మళ్ళీ అక్కడి నుంచి గోవాకి లేట్ అయిపోతామని చెప్పేసి గోకర్ణ టెంపుల్ అయితే స్కిప్ చేస్తారు. ఈ టెంపుల్ నుంచి గోవాకి వచ్చేసి 190 కిలోమీటర్లు అండి. 4 అవర్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు. రోడ్ కండిషన్ అయితే బానే ఉంది. గోవా ఇంకా 40 కిలోమీటర్లు ఉందనగానే చెక్ పోస్ట్ అయితే వస్తుంది. నేను కర్ణాటక సైడ్ నుంచి వస్తున్నాను కాబట్టి ఈ పక్క రూల్సే చెప్పగలను. ముందుగా మన బండి పేపర్స్, లైసెన్స్ పట్టుకుని అయితే వెళ్ళాలి. లైసెన్స్, బండి సీ బుక్, పర్మిట్ అయితే చెక్ చేస్తారు. పక్క వైట్ షర్ట్, వైట్ ప్యాంట్ కూడా ఉండాలంట. నాకైతే కేసు రాస్తానన్నాడు. అయ్యా నా ప్యాంట్ నా బండిలోనే ఉందయ్యా, మార్చుకుని వచ్చేస్తున్నాను. కర్ణాటకలోనే ఒక టెంపరీ పర్మిట్ తీసుకుని మెయిన్ పర్మిట్ ఈ చెక్ పోస్ట్ దగ్గర తీసుకోవాలి. మీరు ఇది గానీ స్కిప్ చేసి లోపలికి వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడతారు. చూసుకుని వెళ్ళండి మరి. అన్ని పూర్తయిన తర్వాత మనకు పర్మిట్ అయితే ఇలా ఇస్తారు. మనం వేసుకొచ్చిన 7 సీటర్ గాడి కాబట్టి ఒక 10 డేస్ ఉండడానికి 818 రూపాయలు బిల్ అయితే వేశారు. సడన్ గా అయితే దీంట్లో సగం ఉంటది. మీరు ఏపీ తెలంగాణ నుంచి వచ్చినా ఇలా ఉంటది అనుకుంటా. అంతా అయిపోయింది కదా, మనం దుమ్ము లేపుకుంటా లోపలికి వెళ్ళిపోవచ్చు అనుకుంటారేమో. మనం గోవాలోకి ఎంటర్ అయిన 3-4 కిలోమీటర్లోనే ఇలా గన్లట్టుకుని రెడీగా ఉంటారు. మీరు ఏమాత్రం స్పీడ్ క్రాస్ అయినా అక్కడికక్కడే కేసు రాసేస్తున్నారు. చూసుకుని వెళ్ళండి మరి. సాయంత్రం 6:30 కల్లా రిసార్ట్ కి రీచ్ అయిపోయామండి. కస్టమర్ దిగిన రిసార్ట్ పేరు వచ్చేసి
ఇదేం కర్మరా దేవుడా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.